ఏంటి, ఏం జరగబోతోంది రేపు అసలు ఆంధ్రప్రదేశ్లో మీ అంచనా ప్రకారం, మీకున్నటువంటి ఈ గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం?
ఏం నిజంగా చెప్పాలంటే అసలు అంత తెలుసుకునే పరిస్థితి కనపడతలేదు. తెలిసే పరిస్థితి కనపడతలే. ఎవళ్ళకాళ్ళు చాలా కాన్ఫిడెంట్‌గా ఉన్నారు. మేమే గెలుస్తామని అయితే కాన్ఫిడెంట్‌గా ఉన్నారు వాళ్ళు. ప్రజలు కూడా గుంభరంగా ఉన్నారు. ఇటు వర్గం చూస్తుంటే వీళ్ళు పబ్లిక్‌లోకి వెళ్ళినా కానీ తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళంతా మేమే గెలుస్తాం, అట్టి పరిస్థితుల్లో మాకే పడింది అంటున్నారు. ఈవెన్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఈక్వల్లీ కాన్ఫిడెంట్‌గా ఉన్నారు. సో ఎవరు ఏంటి అనేది తెలియదు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఆర్గ్యుమెంట్ ఏంటంటే మేము తాయిలాలు ఇచ్చాం కాబట్టి తాయిలాల ప్రకారం ఇవన్నీ మాకు ఓట్లు వచ్చేస్తాయి, ఆ ఓట్లు సంక్షేమ పథకాల ఓట్లన్నీ మా అయ్యి వచ్చేస్తాయి, నిజంగా ఆ ఓట్లు వస్తే వాళ్ళు గెలిచే అవకాశాలు ఉన్నాయి.
సంక్షేమ పథకాలు.
వీళ్ళు చెప్పేది ఏంటంటే యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ఉంది కాబట్టి వాళ్ళంతా ఉన్నారు, రకరకాల తప్పులు చేశారు ఆ గవర్నమెంట్. ఆ గవర్నమెంట్ చేసినప్పుడు చాలామంది యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ అయ్యారు, వాళ్ళందరూ ఏకమయ్యారు, ఒక పెద్ద శక్తిలాగా తయారయ్యారు. ఎందుకంటే మనం చూసాం, ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళందరినీ చూసాం, బయట ఎన్ఆర్ఐలు బయట నుంచి వచ్చిన వాళ్ళు, తిరుగుతున్న వాళ్ళు అంతా చాలా యాక్టివ్గా పనిచేశారు. సో ఇంత గట్టిగా పనిచేశారు కాబట్టి వీళ్ళందరికీ నమ్మకం కలుగుతుంది మేమే గెలుస్తామని. మోర్ దెన్ చంద్రబాబు నాయుడు గారికి ఉందో లేదో కానీ ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిన 25-30 లక్షల మంది, బయట నుంచి వచ్చిన ఎన్ఆర్ఐలు 25,000 30,000 మంది, వీళ్ళందరికీ ఉన్న కాన్ఫిడెన్స్ చంద్రబాబు నాయుడు గారికి ఉందో లేదో కానీ కూటమి గెలుస్తుందని చెప్పేది వీళ్ళంతా చెప్తున్నారు.
The valid point raise చేశారు భరద్వాజ్ గారు. నిజమే, జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్ల కన్నా ఎక్కువగా మళ్ళీ మనం గెలుస్తున్నామని చెప్పి ఐపాక్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీటింగ్లో ఆన్ రికార్డ్ చెప్పారు.
అవును,
కానీ ఆయన చెప్పినంత కాన్ఫిడెంట్గా చంద్రబాబు చెప్పలేదు. చెప్పకపోగా ఆయన విదేశాలకు వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారో తెలియదు, వచ్చేశారు. ఎందుకని చంద్రబాబులో అంత నైరాశ్యం కనిపిస్తుంది?
అంటే నైరాశ్యం అని నేను అనుకోను, ఎందుకు ఊరికే మాట్లాడదు, అంత ఎలక్షన్ ముందు వరకు మాట్లాడాం, తిట్టుకున్నాం, కొట్టుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు పెద్ద జరిగేది వాళ్ళు ఒక రకంగా కాన్ఫిడెంట్గా ఉన్నారు, అట్టే గెలుస్తాం కదా, ఊరికే వాగటం ఎందుకు, టైం వేస్ట్, మనం మీడియాలోకి వెళ్ళటం ఎందుకు అనుకుని ఉండొచ్చు కదా.
ఓకే.
ఈవెన్ జగన్ కూడా ఐపాక్లో అన్నాడు తప్ప ఆయన బయట అక్కడ చెప్పలేం. మళ్ళీ ఆయన కూడా మామూలుగా వెళ్ళిపోయాడు, ఆయన రేపు ఎల్లుండి వస్తాడు అనుకుంటే లేదా వచ్చాడు మరి. సో ఎవళ్ళు నాయకులు పెద్దగా, పవన్ కళ్యాణ్ గారు కూడా ఇంతవరకు సైలెంట్గా ఉన్నారు, అందరూ సైలెంట్గానే ఉన్నారు. సో ఎవరు ఏం మాట్లాడతలా, ఎవళ్ళకాళ్ళకి బయటకి ధైర్యంగా ఉన్నారు కానీ లోపల గుబులు ఉందని నా ఫీలింగ్.
అందరికీ అటు అధికార పార్టీకి ఉంది, ఇటు అపోజిషన్ కూటమి నేతలకు కూడా ఉంది.
ఇటీవలకి ఇద్దరికీ ఉంది, ఇద్దరికీ ఉంది. అవును,
మీరు ప్రజల దగ్గరికి వెళ్ళారు, ఏపీలో కొన్ని ప్రాంతాలు తిరిగారు అనుకోకుండాను కొన్ని కొన్నిసార్లు ఎలా అనిపిస్తుంది పల్స్ అసలు?
అంటే రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి. వాళ్ళ ఓట్లు వాళ్ళకు ఉన్నాయి, వీళ్ళ ఓట్లు వీళ్ళకు ఉన్నాయి. ఈ మధ్యలో ఓట్లు ఉన్నాయి కదా, ఎట్లా ఉన్నాయి అనేది తెలియట్లేదు.
న్యూట్రల్ ఓట్లు.
న్యూట్రల్ ఓట్లు ఎట్లా పడ్డాయి అనేది తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ 40% వైఎస్ఆర్సీపీకి ఉంది కంపల్సరీగా, 30-35% వీళ్ళకి కంపల్సరీగా ఉంది, 75% అక్కడ సెటిల్ అయిపోయింది. ఇంకా 25% ఓట్లు ఉన్నాయి. లాస్ట్ టైం ఆ 25%లో 10% వీళ్ళకి పడ్డాయి, వైఎస్ఆర్సీపీకి పడ్డాయి లాస్ట్ టైం. దాంట్లో 6% వీళ్ళకి పడ్డాయి, ఎవరికి మన తెలుగుదేశం మన జనసేనకి పడ్డాయి. 3-4% బయటికి పోయి అవి జరిగినాయి. ఇప్పుడు వీళ్ళు కలిసిపోయినాక అన్నీ వీళ్ళకి పడ్డాయి. ఆ గంప కొత్త అక్కడ ఉన్న ఆ తెలుగుదేశం వాళ్ళు చెప్పేది ఏంటంటే యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ వచ్చింది కాబట్టి, కూటమి వాళ్ళు చెప్పేది ఏంటంటే యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ వచ్చింది కాబట్టి వాళ్ళకి రాయితీలు తీసుకున్న వాళ్ళు కూడా మాకే వేస్తున్నారు అని చెప్తున్నారు.
ఓకే, సంక్షేమ పథకాలు తీసుకున్నటువంటి వాళ్ళు కూడా.
వాళ్ళు కూడా మాకేస్తున్నారు అంటున్నారు. అది నిజమా అబద్ధం అనేది ఇంతవరకు ఏ రీసెర్చర్ కనిపెట్టలేదు. వాళ్ళు మాకే వస్తున్నాయి అంటున్నారు, వీళ్ళు లేదు మాకు వస్తున్నాయి అంటున్నారు. అందులో ఒక 5% ఇటు వచ్చినా కూడా వీళ్ళు చెప్పిన 150 గెలుస్తారు వీళ్ళు. అది లేదు వాళ్ళకి మొత్తం వాళ్ళకు ఉన్నాయి అనుకుంటే వాళ్ళు బొట్టాబొట్టిన రావచ్చు, గెలిచినా గెలవచ్చు వాళ్ళు. సో బేసిక్గా అక్కడ ఉంది ఈ ఈ జగన్. ఇప్పుడు నాకు నేను ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళు భస్మాసురులు, వాళ్ళ నెత్తిన వాళ్ళే చేతులు పెట్టుకుంటారు. వీళ్ళని ఎవరో ఓడించక్కర్లా, వాళ్ళకి వాళ్ళు ఓడిపోతారు, వాళ్ళు ఎలా ఎదుటి వాళ్ళు గెలిపిస్తారు. అంటే వాళ్ళకి వాళ్ళు ఓడిపోవడం ఎదుటి వాళ్ళని గెలిపించడమే కదా.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకైనా ఓడిపోవాలి, చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆయనకు ఓడిపోవాలి. అలాగే చేసుకుంటూ ఉంటారు వీళ్ళు. సరే.